రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఐదవ పాత్ర అయినటువంటి హనుమంతుని గురించి తెలుసుకున్నాం ఇప్పటి వరకు. ఇవాళ కూడా ఇంకొంచెం తెలుసుకుందాం. మరి రాముల వారు ఆయన్ని సీత సమాచారం చెప్పిన తరువాత గాఢాలింగనం చేసుకున్నాడు అని నిన్న తెలుసుకున్నాం కదా. ఆ తరువాత హనుమంతుని బలము, పరాక్రమము, కౌశ కార్య కుశలత్వం, అలాగే సాహసం, పవిత్రత ఇవన్నిటిని గురించి ఆధ్యాత్మ రామాయణంలోను, అలాగే వాల్మీకి రామాయణంలోను, రామచరిత్ర మానసులో అలాగే చాలా సుందరంగా వర్ణించారు. ఇక్కడ ఆ వర్ణన కొంత ఇప్పుడు తెలుసుకుంటున్నాను. ఒకరోజు భయంకర యుద్ధంలో రావణుని ప్రధాన సేనాపతులందరూ అంతమైపోయారు. రాక్షసులు హతాశులు అయ్యారు. సహజమే కదా, వాళ్ళ పక్షం వాళ్ళు ఓడిపోతే హతాశులు అవుతాం అవటం, అలాగే హతాశులు అయ్యారు రాక్షసులు. రావణుడు పుత్రుల్ని పోగొట్టుకున్నాడు, సోదరుల్ని పోగొట్టుకున్నాడు. ఈ వార్త రావణుడికి చాలా బాధ కలిగించింది. అది చూసిన మేఘనాథుడికి చాలా కోపం వచ్చింది. తండ్రి దగ్గరికి వచ్చాడు. తన బలాన్ని, పౌరుషాన్ని అవన్నీ వర్ణించి చెప్పి ఆయన్ని కాస్త శాంతపరచడానికి ప్రయత్నించాడు. ధైర్యం చెప్పాడు అనమాట. ఇక భయంకర యుద్ధం చేయడానికి రణరంగంలోకి వచ్చాడు మేఘనాథుడు, అంటే ఇంద్రజిత్తు. ఆ తర్వాత భయంకరమైన యుద్ధం చేశాడు రణరంగంలో. వానరులను చాలామందిని నేల కూల్చాడు. బ్రహ్మాస్త్ర ప్రభావం అంటే బ్రహ్మాస్త్రం సంధించాడు. దాని ప్రభావం వల్ల రామలక్ష్మణులు కూడా మూర్ఛపోయారు. ఇక చాలామంది చనిపోయారు అనుకున్నాం కదా వానర సేన. ఇక ఇక మిగిలిన వాళ్ళు ఉన్నారు కొంతమంది హతం కాకుండా. వాళ్ళల్లో వానర భల్లూక సేనలు అలాంటి వాళ్ళందరూ కూడా చింతామగ్నులు అయిపోయారు. అంటే బతికున్న వాళ్ళు చింతలో ఉన్నారు. ఆ సమయంలో విశ్వభీషణుడు వచ్చాడు అక్కడికి, అందరికీ ధైర్యం చెప్పాడు. జాంబవంతుడు ఎక్కడున్నాడు అని ఎతుకుతూ జాంబవంతుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత విభీషణుడు జాంబవంతుని పరిస్థితిని గురించి ప్రశ్నిస్తే అప్పుడు జాంబవంతుడు చూడలేకపోతున్నాడు. బాధ కలుగుతోంది ఆయనకి తగిలిన గాయాలకి, కానీ ప్రాణం పోలా. భాను విభీషణుని స్వరాన్ని బట్టి విభీషణుని గుర్తించగలిగాడు. ఓ విభీషణ, నేను బ్రతికే ఉన్నాను, కానీ చూచే శక్తిని ప్రస్తుతం కోల్పోయాను.
అయితే వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు బ్రతికి ఉన్నాడా లేడా, ముందు ప్రథమంగా అది నాకు చెప్పు అన్నాడు విభీషణుడిని. విభీషణుడికి ఆశ్చర్యం వేసింది. రాముల వారిని గురించి అడగలేదు, లక్ష్మణుని గురించి అడగలేదు, సుగ్రీవుని గురించి అడగలేదు, అంగదుని గురించి అడగలేదు, ముఖ్యమైన వాళ్ళ గురించి. ఏమిటి హనుమంతుని గురించి అడుగుతున్నావు, ఏమిటి అంత ప్రేమ నీకు ఆయన మీద అన్నాడు. అప్పుడు హను జాంబవంతుడు కారణాన్ని చెప్పాడు. ఓ రాక్షసరాజా, రాక్షసరాజు హనుమంతుడు కనుక ఈ విషయంలో సజీవుడిగా ఉంటే, రాక్షసరాజే కదా అని విభీషణుడు అందుకుని, రాక్షసరాజా హనుమంతుడు కనుక సజీవుడిగా ఉంటే మనందరం బ్రతికి ఉన్నట్టే లెక్క. ఒకవేళ ఆయన గనక సజీవుడిగా లేకపోతే మనందరం బ్రతికి ఉన్నా మనం చనిపోయిన వారి కిందే లెక్క అన్నాడు. అదేమిటబ్బా అన్నాడు. అప్పుడు ఇంతలోనే హనుమంతుడు వచ్చాడు అక్కడికి. భల్లూకపతికి అంటే జాంబవంతుడికి ప్రణామం చేశాడు. హనుమంతుని పలుకులు ఆలకించినటువంటి జాంబవంతుడికి హుషారు వచ్చింది, నవ్య శక్తి చేకూరింది. హనుమంతునికి అప్పుడు సలహా ఇచ్చాడు, వెళ్ళి సంజీవని ఔషధి తీసుకురా అని హిమాలయాలకు పంపాడు. అక్కడికి వెళ్ళాడు, ఆ ఔషధి కోసం వెతికాడు హిమాలయాల్లో, అది తనకి కనపడల, అన్వేషించాడు. ఇక ప్రత్యేకంగా దాన్ని కనిపెట్టలేకపోయాడు కాబట్టి మొత్తం పర్వతాన్నే పీక్కొచ్చాడు. అప్పుడు వానరులు ప అక్కడ చనిపోయిన వానరులందరూ, యుద్ధభూమిలో చనిపోయిన వానరులందరూ బ్రతికారు ఆ సంజీవని మూలాన. రామలక్ష్మణులు కూడా స్వస్థ చిత్తులయ్యారు, ఇద్దరు కూడా తేరుకున్నారన్నమాట. అయితే రాక్షసులు బతకని కారణం ఏమిటంటే వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు ఆ సముద్రంలో పడవేశారు చచ్చిపోయిన వాళ్ళని, అందుకని వాళ్ళు బ్రతకల. లేకపోతే ఈ సంజీవని ప్రభావం వల్ల వాళ్ళు కూడా బతికేవాళ్ళేమో. ఇక రావణుడు ప్రయోగించిన అమోఘ శక్తి విభీషణుని, రావణుడు మంచి శక్తిని ప్రయోగించాడు విభీషణుడి మీద. మరి విభీషణుడి మూలానే కదా వీళ్ళందరూ మరి బ్రతికారు. జాంబవంతుడి దగ్గరికి వెళ్ళటం, తర్వాత హనుమంతుడి రా దగ్గరికి రావటం, ఆయన సంజీవని తీసుకురావటం. విభీషణుడి మీద కోపం వచ్చింది, ఒక శక్తి వదిలాడు రావణుడు. ఆ విభీషణుడిని కాపాడటం కోసం లక్ష్మణుడు దానికి అడ్డు తగిలాడు. అయితే మనుష్యుని అవతారం ఎత్తారు కాబట్టి, మానవులుగా ఉన్నారు కాబట్టి మూర్ఛ నటించాడు లక్ష్మణుడు. వాస్తవంగా ఏ అస్త్రము వాళ్ళని ఏం చేయలేదు, అయినా మూర్ఛ నటించాడు మానవుడు కాబట్టి ధర్మంగా. ఇక సర్వ ఈయన ఎట్లాంటి వాడు అసలు? ఈ సర్వ ఎవరు లక్ష్మణుడు మరి ఆదిశేషుని అవతారం కదా, అందుకని ఈ సర్వ ప్రపంచానికి ఆధారభూతుడైన, అంటే ఈ సర్వ ఆదిశేషుని పడగల మీద భూభారం ఉంది అని చెప్పుకుంటుంటాం కదా మనం, ఆయనే మోస్తున్నాడు ఈ భూమిని అని. కాబట్టి అలాంటి సర్వ ప్రపంచానికి ఆధారభూతుడైనటువంటి ఈ లక్ష్మణుణ్ణి రావణుడు ఆ మోసపోయాడు కదా అని లేవనెత్తబోయాడు, కానీ లేపలేకపోయాడు.
ఇది ఆధ్యాత్మ రామాయణంలో ఈ రకంగా కీర్తించారన్నమాట ఆయన. ఇక ఎమ్మటే ఆ సమయంలో లక్ష్మణుల్ని ఎత్తుకుపోవాలనుకున్న రావణుని చూసేసరికి హనుమంతుడికి కోపం వచ్చింది బాగా. వజ్రతుల్యమైనటువంటి ముష్టిఘాతాన్ని ఇచ్చాడు రావణుని వక్షస్థలం పైన. ఆ ప్రహారంతో రావణుడు మోకాళ్ల బలంపై నేల కూలాడు. ఈలోగా మారుతి అంటే హనుమంతుడు లక్ష్మణుని ఎత్తుకుని రామచంద్రుడి సన్నిధి దగ్గరికి తీసుకువచ్చాడు. అప్పుడు కూడా హనుమంతుడు ద్రోణాద్రి ఈ ఓషధులు అక్కడ ద్రోణాద్రికి వెళ్ళాడు మళ్ళీ హో ఓషధుల కోసం. అక్కడ ఇద్దరు వైపు మళ్ళీ ఎతికి వీలుగాక మళ్ళీ పర్వతాన్నే తీసుకొచ్చాడు. ఆ ప్రసంగాన్ని వర్ణిస్తూ రామాయణంలో అన్ని రామాయణాలు కూడా చక్కగా వర్ణించి చెప్పినాయి అనమాట. అక్కడ ఆయన్ని బలాన్ని, ఆయన పౌరుషాన్ని, ఆయన బుద్ధిని, ఆయన కౌశలాన్ని వీటన్నిటినీ వర్ణించి చెప్పినాయి ఆధ్యాత్మ రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత మానసాన్ని కూడా. ఇక రామచరిత్ర మానసం అయితే మేఘనాథుని శక్తి వల్ల లక్ష్మణుడు మూర్ఛితుడై ఉన్నట్లు మనకి కథ వస్తుంది. అక్కడ జాంబవంతుని ఆదేశానుసారం ఆంజనేయుడు సుశేషనుడనే వైద్యుని తీసుకొచ్చాడు అక్కడికి. ఆ తర్వాత సుశేషనుడి సలహా ప్రకారం సంజీవని కోసం వెళ్ళి ఆ పర్వతాన్ని పెగిలించుకువచ్చాడు. అక్కడ హనుమంతుని సేవాభావం చాలా విచిత్రమైనటువంటిది అనమాట. ఎందుకంటే అతని సేవల కారణంగానే శ్రీరామ భగవానుడు తాను అతనికి రుణపడి ఉన్నట్లుగా భావించాడు. మరి లక్ష్మణుడు బతికాడు కదా, వీళ్ళందరూ మూర్ఛపోయినప్పుడు బ్రహ్మాస్త్రానికి వీళ్ళందరూ బతికారు కదా, వీటన్నిటికీ కారణం హనుమంతుడే కదా. అందుకని హనుమంతుడికి మేము రుణపడి ఉన్నాము అనుకున్నాడు అనమాట రాముడు. సీతామాత కూడా అట్టి అభిప్రాయం ఉంది. మరి వెళ్ళాడు, అక్కడ చూశాడు, లంకను తగలబెట్టాడు, ఆమెకి ఆ అంగుళీయాన్ని ఇచ్చాడు. అవసరమైతే నేను ఇప్పుడే నిన్ను తీసుకెళ్తాను, భుజాల మీద ఎక్కించుకుని అన్నాడు. ఆ వార్తను ఇక్కడ చేరాడు, చేర్చాడు. అందుకనే మళ్ళీ వెళ్ళి రాముల వారు యుద్ధం చేసి అక్కడ సీతను తీసుకురావటానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి సీత కూడా అనుకుంది, నేను కూడా రుణపడి ఉన్నాను హనుమంతుడికని. లక్ష్మణుడు మరియు సమస్త వానరుల ప్రాణాలు ఈ హనుమంతుడి వల్లనే రక్షించబడ్డాయి కదా. అలాగే ఇక మరి భరతుడి ప్రాణం కూడా కాపాడబడటానికి కారణం ఈయనే. ఎందుకంటే భరతుడు కూడా వెంటనే వెళ్ళి ఆయన అన్నాడు, పలానా సమయానికి నువ్వు కనుక రాకపోతే నేను అగ్ని ప్రవేశం చేస్తానని భరతుడు చెప్పాడు. అందుకని ఆయన రాకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అయ్యా నేను వచ్చే లోపల ఆలస్యం అవుతుంది, నువ్వు వెళ్ళి ముందు చెప్పు అని హనుమంతుడిని పంపించాడు భరతుడు దగ్గరికి. అందుకని ఆ రకంగా భరతుడి ప్రాణాల రక్షణ కారణం కూడా హనుమంతుడే. కాబట్టి ఇన్ని ప్రాణాలు నిలబెట్టిన కార్యం హనుమంతుడు చేశాడు. అలా శ్రీరామచంద్రుని విరహం అనే సముద్రంలో మునిగిపోతున్నటువంటి భరతుని రక్షించడానికి పవనసుతుడే అయిన ఆంజనేయుడే విప్రరూపం అనే ఓడను ధరించి అక్కడికి వచ్చాడు. మరి అక్కడ హనుమంతుడు భరతుని ప్రేమని, ఆ ప్రేమ స్థాయిని తిలకించాడు. అప్పుడు హనుమంతుడు అంటున్నాడు, అబ్బా, ఎవరి విరహంలో మీరు రాత్రింబవళ్ళు ధ్యానిస్తున్నారో, ఎవరి గుణ రాసులని నిరంతరం స్మరిస్తున్నారో అట్టి దేవతలని మునులను రక్షించేవాడు, భక్తజనులకు సుఖాన్నిచ్చేవాడు, రఘుకుల తిలకుడైన రామచంద్ర ప్రభువు క్షేమంగానే వస్తున్నాడు అనే వార్త భరతుడికి అందజేశాడు. ఈ రీతిగా రాముని కుశల సమాచారాన్ని ఆలకించిన భరతుడు మళ్ళీ ఉత్సాహంతో కొత్త జీవనం ప్రారంభమైనట్టుగా ఆనందంతో తబ్బిబ్బయ్యాడు. అతడు ప్రశ్నించాడు హనుమంతుడిని. మరి హనుమంతుడు ఎవరో తెలియదు కదా, వాళ్ళకి మళ్ళీ ఈ సమాచారాలు వెంట వెంటనే అక్కడ జరిగిన వాళ్ళు తెలియజేయటానికి అక్కడ ఏమీ లేవు కదా. అందుకనే ఆ తర్వాత భరతుడు ఆ పాదుకులు తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందో అసలు ఏమీ తెలియదు భరతుడికి, ఇప్పటి వరకు జరిగింది. అందుకని హనుమంతుడు కలవటం, అక్కడ జరగటం, ఇవన్నీ వాలి చంపటం, సుగ్రీవ మైత్రి ఇదంతా తెలియదు కదా. అందుకని ఎవరు నీవు అన్నాడు అనమాట. అప్పుడు ఆ భర ఆయన చెప్తే అప్పుడు భరతుడితో అంటున్నాడు, విను ఓ కృపానిధాన విను, నేను వాయుదేవుని కుమారుడైన ఆంజనేయుణ్ణి, దీనబంధువైనటువంటి రఘునాథునికి ఒక కింకరుడిని అన్నాడు. అంటే ఎంతటి వినయభావంతో చెప్పాడో చూడండి. అక్కడ ఇన్ని రకాలుగా ఎంతమంది ప్రాణాలు రక్షించినా ఎక్కడా గర్వము వీసమెంతు కూడా ఆయనలో లేదు. ఆ వినయం అలాగే నిలబడిపోయింది. ఆ పలుకును ఆలకిస్తూనే భరతుడు లేచాడు. హర్షం ఆధార ఆదరాలతో పలికాడు ఆనందంతో. చివరకు ఇలా అన్నాడు భరతుడు, ఓ ప్రియతమా, నేను కూడా నీకు రుణపడి ఉన్నాను, ఆ రుణం నుంచి విముక్తుని కాలేను. ఇప్పుడు ఆ ప్రభు చరిత్రాన్ని నాకు వినిపించు అన్నాడు. ఆ విధంగా హనుమంతుడు అందరినీ సేవించాడు అనమాట. అది ఆరి అప్పటి నుంచి ఇక అందరూ నీ తనకు రుణపడినట్లు చేశాడు హనుమంతుడు. మరి ఆ తర్వాత శ్రీరామచంద్రుడు రాజ్య సింహాసనం మీద ఆసీనుడైన తర్వాత కూడా హనుమంతుడు ఆయన సేవలోనే ఉండిపోయాడు. కానీ మిగతా వానరులు, రాక్షసులు వీళ్ళందరూ ఏం చేశారు, తమ తమ నెలల నెలవల వైపుకు వెళ్ళిపోయారు. కానీ హనుమంతుడు మాత్రం వెళ్ళలేదు. శ్రీరామచంద్ర భగవానుడు అశ్వమేధ యాగం చేసినప్పుడు కూడా హనుమంతుడు అశ్వరక్షణార్థం శత్రుఘ్నుడితో వెళ్ళాడు. ఆ తర్వాత ఆ రక్షణ, ఆ అశ్వమేధ యాగం దగ్గర ఏమేమి జరిగింది ఇవన్నీ రేపు తెలుసుకుందాం. స్వస్తి.